Hafiz Saeed ఈ ఉగ్రవాది చనిపోయినట్లుగా తెలుస్తోంది. Twenty six by eleven Mumbai మారణకాండ మాస్టర్ మైండ్ ఈ ఉగ్రవాది. ఇతగాడిని గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపేశారు. గడిచిన శనివారం రోజున అబూ కతల్ జీలం జిల్లాలోని దినా అనే ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపి పారిపోయారు. అబూ కతల్ హఫీజ్ సయీద్ మేనల్లుడు. అబూ కతల్ కారులో అనుచరులతో కాన్వాయ్తో ప్రయాణిస్తూ ఉండగా సాయంత్రం ఏడు గంటల టైంలో ఒక్కసారిగా ఈ గుర్తు తెలియని వ్యక్తులు కనీసం నలుగురు ఐదుగురు వచ్చి బుల్లెట్ల వర్షం కురిపించారు. అబూ కతల్ ప్రయాణిస్తున్నటువంటి కారులో ఎవరెవరు ఉన్నారో తెలియదు, కానీ అబూ కతల్ పేరు మాత్రమే బయటకు వచ్చింది. ఆ దాడిలో అబూ కతల్తో పాటు అతని బాడీగార్డు సంఘటనా స్థలంలోనే మరణించారు అని చెప్తున్నారు. రెండో బాడీగార్డు తీవ్రంగా గాయపడడంతో హాస్పిటల్లో చేర్పించారు. కానీ ఈరోజు అతను కూడా మరణించినట్లుగా తెలుస్తోంది. ఇంతవరకు ఓకే, కానీ ఆ తర్వాత కొద్ది గంటల తర్వాత లష్కర్ ఏ తోయిబా టెర్రరిస్ట్ అనేటువంటి twenty six by eleven Mumbai దాడుల మాస్టర్ మైండ్ అయిన ఈ హఫీజ్ సయీద్ మరణించినట్లుగా ధృవీకరించని వార్త ఒకటి బయటకు వచ్చింది. అఫ్ కోర్స్ దావూద్ ఇబ్రహీం చనిపోయి రెండేళ్లు అవుతూ ఉన్నా కూడా పాకిస్తాన్ ఇంతవరకు ధృవీకరించలేదు. ఎందుకంటే దావూద్ ఐక్యరాజ్య సమితి గుర్తించిన టెర్రరిస్ట్ జాబితాలో ఉన్నాడు కనుక దావూద్ మరణ వార్తని ధృవీకరిస్తే పాకిస్తాన్ మీద ఆంక్షలు విధించే అవకాశం ఉంటుంది. హఫీజ్ సయీద్ని గృహ నిర్బంధంలో ఉంచామని చెప్పి పాకిస్తాన్ ప్రకటించినా అతను పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడని అందరికీ తెలుసు. కారులో ప్రయాణం చేస్తూ ఉండగా కాల్పుల్లో గాయపడి మరణిస్తే హఫీజ్ గృహ నిర్బంధంలో లేడని తేలిపోతుంది. కాబట్టి హఫీజ్ సయీద్ పేరు బయటకు రాకుండా జాగ్రత్త పడి ఉండవచ్చు. నిత్యం ఐఎస్ఐ పడగ నీడలో సంచరించే హఫీజ్ సయీద్, అతని మేనల్లుడు అబూ కతల్ల ప్రయాణ సమాచారం బయటకు ఎలా వచ్చింది? ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒకరు ఉండి అతను క్లియరెన్స్ ఇస్తే గానీ కాన్వాయ్ ముందుకు వెళ్ళదు. ఇది ప్రయాణం మొదలైన దగ్గర నుంచి గమ్యం చేరే వరకు కొనసాగుతుంది. ఐఎస్ఐకి పనిచేసే వాళ్ళు ఈ నెట్వర్క్లో ఉంటారు. హఫీజ్ సయీద్, అబూ కతల్ రా హిట్ లిస్ట్లో ఉన్నారని ఐఎస్ఐకి తెలుసు కాబట్టి గత పదేళ్లుగా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తోంది. హఫీజ్ ప్రయాణించే మార్గంలో ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక సేఫ్ షెల్టర్ని ఏర్పాటు చేసి ముందున్న వాళ్ళ దగ్గర నుంచి క్లియరెన్స్ రాకపోతే వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ఈ సేఫ్ షెల్టర్కి తరలిస్తుంది కాన్వాయ్ని. అలాంటిది నలుగురికి పైగా ఉన్న గుర్తు తెలియని వ్యక్తులు సెమీ ఆటోమేటిక్ గన్స్తో గుళ్ల వర్షం కురిపించారు అంటే ఐఎస్ఐకి పనిచేస్తున్న వాళ్లలో ఎవరో డబ్బుకి అమ్ముడిపోయి ఉండవచ్చు. హఫీజ్ సయీద్ మరణ వార్త చాలా ముఖ్యమైనది. గత కొంతకాలంగా హఫీజ్ సయీద్ తన అనుచరులను ఎవరినీ నమ్మడం లేదని, తన మేనల్లుడైన అబూ కతల్తోనే ఎక్కువగా ఉంటున్నాడని, అబూ కతల్ అనుచరుల్లో ఒకరి ఫోన్నే అప్పుడప్పుడు వాడుతున్నాడని వార్త. రా ఎక్కడ తన మొబైల్ సంభాషణలు వింటుందో అనే భయమే హఫీజ్ మొబైల్ ఫోన్ వాడకుండా చేసింది. హఫీజ్ సయీద్తో పాటుగా అబూ కతల్ కూడా హిట్ లిస్ట్లో ఉన్నాడు. అబూ కతల్కి ఐదు మారు పేర్లు ఉన్నాయి. అవేంటంటే అలీ, హబీబుల్లా, నౌమాన్, మొహమ్మద్ కాసిం. హఫీజ్ సయీద్ లష్కర్ ఏ తోయిబాకు చీఫ్ అయిన తన మేనల్లుడైన అబూ కతల్ని చీఫ్గా, ఆపరేషనల్ కమాండర్గా నియమించాడు. ప్లాన్ హఫీజ్ వేస్తే దాన్ని అమలు చేసేది ఈ అబూ కతల్. అబూ కతల్ మీద ఎన్ఐఏ వద్ద మోపబడ్డ అభియోగాలు చాలానే ఉన్నాయి. ఉదాహరణకి కొన్ని చెప్తాను చూడండి. జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడున రాజౌరి జిల్లాలోని దంగ్రి అనే గ్రామంలో నలుగురు ఉగ్రవాదులు ప్రవేశించి కాల్పులు జరిపిన ఘటనలో నలుగురు గ్రామస్తులు మరణించారు. ఉగ్రవాదులు పారిపోతూ గ్రామంలో ఈ ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైసెస్ అంటారు కదా, ఐఈడీలు, వాటిని అమర్చి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఇద్దరు చిన్నారులు ఐఈడీ పేలుడులో మరణించారు. భద్రతా దళాలు గాలించి నలుగురు తీవ్రవాదుల్ని మట్టుబెట్టాయి. వాళ్ళ దగ్గర దొరికినటువంటి డాక్యుమెంట్లో అబూ కతల్ పేరు బయటపడింది. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున రైజీ జిల్లాలో శివకోరి గుహలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించుకోవడానికి భక్తులతో వెళుతున్నటువంటి బస్సుని ఉగ్రవాది హఠాత్తుగా బస్సుకి అడ్డు వచ్చి కాల్పులు జరిపిన ఘటనలో బస్సు రోడ్డు పక్కనే ఉన్నటువంటి పెద్ద గుంటలో పడి తొమ్మిది మంది భక్తులు చనిపోగా నలభై ఒకటి మంది ప్రయాణికులు గాయపడ్డారు. ఈ ఘటనకి కారణం కూడా అబూ కతలే. జమ్మూ కాశ్మీర్ సరిహద్దు గ్రామాలలో యువకులకి డబ్బు ఆశ చూపించి లష్కరే తోయిబాకి రిక్రూట్ చేస్తూ ఉన్నాడు ఈ అబూ కతల్. అందుకే వీళ్ళకి ఐఎస్ఐ రక్షణ ఉంటుంది. కానీ ఐఎస్ఐ నిన్న రక్షించలేకపోయింది. ఇక లష్కరే తోయిబాకి ఎవరు నాయకుడిగా వచ్చినా వెంటనే పోతారు హమాస్ నాయకులు లాగా. గుర్తు తెలియని వ్యక్తులకి ధన్యవాదాలు. ఇంతకీ టాప్ టెన్ స్పై ఏజెన్సీలలో ఐఎస్ఐకి ఎన్నో స్థానం ఇస్తారు? తలుపులు కోట లోపల నుంచి తెరవబడ్డ రోజులలో ప్రతి వెధవ హీరో అయ్యాడు. ఇప్పుడు శత్రువుల కోటలో లోపల నుంచి తలుపులు తీయబడుతూ ఉన్నాయి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై భారత్.